ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకును వారిని గురిపెట్టి చూడుడి. వాక్యమైన దేవా, మీ వాక్కు చేత మమ్మల్ని దర్శించి మాతో మాట్లాడి మహిమ పొందమని మాట్లాడనైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇంతకీ ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం ఏంటి అంటే, క్రీస్తును మాదిరిగా కలిగి ఉండి క్రీస్తును మాదిరిగా ఉన్న వారిని చూసి గురిపెట్టి తూచా తప్పకుండా వారిని నేను అనుసరించాలి అనే దీక్షతో ప్రభువుని వెంబడించడం. మరి వెంబడించడానికి కొన్ని మెట్లున్నాయి, 5 మెట్లు. ఈ 5 మెట్లలో నీకు పుస్తకం పట్టావో, ఆలోచన రాలేదో, గుణింతాలు వచ్చినాయో, లేకపోతే సగం చదువులో ఉన్నావో, సంపూర్ణతలోనికి ఎదుగుతున్నావో, లేకపోతే ఆగిపోయావో, ఈ 5 విషయాలు తేల్చేసుకో. దేవుని నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి ఎందులో ప్రవేశించాలని చెప్తారా? రోమపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం నుండి,
అదేమనగా యేసు ప్రభు అని
అదేమనగా యేసు ప్రభు అని
నీ నోటితో ఒప్పుకొని
నీ నోటితో ఒప్పుకొని
దేవుడు మృతుల్లో నుండి
దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని హృదయంలో విశ్వసించిన ఎడల
ఆయన లేపునని నీ హృదయమందు విశ్వసించిన రక్షింపబడదువు.
అప్పుడు రక్షణ వచ్చింది.
ఏలయనగా నీతి కలిగినట్లు
ఎలైనగా నీతి కలుగునట్లు హృదయంలో విశ్వాసముంచును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
మనుషు హృదయంలో విశ్వాసముంచును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును.
వాక్యము మన చెవిలోకి వినబడినప్పుడు యేసు ప్రభు దేవుడని, ఆయన ఈ లోకానికి వచ్చి మన పాపములన్నిటి నిమిత్తమై మనలను విడిపించాడని, ఆ దేవుడు మరణించి కలువరి సిలువలో శ్రమలు పొంది మరణించి సమాధి చేయబడి పాతి పెట్టబడిన తర్వాత మూడవ దినాన లేపబడి ఆయన పరలోకం వెళ్ళాడని, నా పాపముల కొరకే యేసయ్య చనిపోయాడని నేను నోటితో ఆ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, నా పాపాలు ఒప్పుకున్నాను, ఆయన దేవుడని నేను పలుకుతూ ఉన్నాను, హృదయమందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాను. ఇప్పుడు మారు మనసు నిమిత్తము నాకు బాప్తిసమని మెట్టులో నేను అడుగుపెట్టా. చేతులైతే దేవునికి స్తోత్రం చెప్దా, హల్లెలూయా. విశ్వాసమనే ద్వారములోనికి మనం అడుగుపెట్టి రక్షణ అనే మొట్టమొదటి మెట్టు ఎక్కి ఇప్పుడు క్రీస్తులోనికి నేను వెళ్ళడానికి నేను ఇష్టపడ్డాను అని నువ్వు అక్కడ నిలబడి చూస్తా ఉన్నావు. ఇప్పుడు నువ్వేమయ్యావు? లోకము నుండి వేరైపోయావు. ఈ సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నేను లోకంలో ఉన్నానండి, ఉన్నావు. తామర పువ్వు కూడా నీళ్ళలోనే ఉంది, కానీ దాని లక్షణం ఏంటో తెలుసా? నీళ్ళల్లో అది మునిగిపోద్దా? దాని మీద నుంచి వాటర్ వెళ్తూ ఉంటే అది అలాగ నీళ్ళని జార విడిచి మళ్ళీ ఎప్పుడు మామూలుగానే తన ఆకు ఉన్నట్టుగా రుజువు చేసుకుంటుంది. నేనా గుణాలు ఎలా ఉండాలంటే లోకములోనే ఉన్నాం, లోక సంబంధమైన విషయాల్లో మనం పట్టి పట్టనట్లుగా, విని విననట్టుగా, చూసి చూడనట్లుగా ఈ లోకాన్ని విడిచి క్రీస్తులోనికి, రక్షణలోనికి మనం వచ్చాం కాబట్టి, రక్షణ అనే మెట్టులోనికి మనం వచ్చాం కాబట్టి, విశ్వాసము ద్వారా రక్షణ అనే మెట్టు మీద మనం నిలబడ్డాం కాబట్టి ఈరోజు మనం ఏమయ్యామంటే లోకము నుండి వేరయ్యాము. దేవునికి మహిమ కలుగునగాక. నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి, ఇంకా లోకం నాలో సావలేదండి. నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి, నాకు లోక ఆశల మీద జయం లేదండి. దేవుణ్ణి నమ్ముకున్నానండి, లోకానికి నాకు చాలా అతుకుపోయి బ్రతుకుతున్నామండి అని నీవు అనుకుంటే ఆ విశ్వాస క్వాలిటీ లేదు. ఏముందో చెప్పండి? క్వాంటిటీ ఉంది, పై మెరుగుంది, అంతరంగంలో ఏమి లేదు, క్వాలిటీ లేదు. ఇందును బట్టి దేవుని శక్తి నీలో ఇమడదు. ఎందుకంటే నువ్వు లోకంలో ఉన్న విషయాలు జుర్రుకుంటున్నావు, మరలా క్రీస్తు కావాలని నువ్వు కోరుకుంటున్నావు. నీకు ఉపయోగం ఏమి లేదు. ఎన్ని సంవత్సరాలన్నా మందిరానికి రా, ఎన్ని వాక్య భాగాలన్నా నువ్వు వినో, ప్రతి పేజీకి విశ్వాసం ఎక్కడుంది, నిరీక్షణ ఎక్కడుంది, సంఘం అనే పేరు ఎక్కడుంది? అలాగా ఈకకొక రెఫరెన్సు, తోకకొక రెఫరెన్సు, వేలు రిఫరెన్సులు తెలిసిన ఓ వ్యక్తి చనిపోయాడు. నేను మొన్న ఒక వ్యక్తికి ప్రార్థన చేస్తుంటే ఆ వ్యక్తి వచ్చాడు. వచ్చాక నేను అడిగాను, అయ్యా నీకు ఇంత నాలెడ్జి ఉన్న వ్యక్తివి కదా, నువ్వు పరలోకం ఎందుకు వెళ్ళలేదు అంటే, నేను నా భార్య పిల్లలు బాధలో ఉండి వాళ్ళు ఏమైపోతారని ఆందోళనలో ఉండి దేవుని రాజ్య విషయాలు మర్చిపోయి నేను పాపాలు ఒప్పుకొని నమ్మకంగా దేవుని కొరకు జీవించే విషయంలో ఫెయిల్యూర్ అయిపోయా, అందుకే నేను పరలోకం వెళ్ళలేదని ఆత్మ చెప్తుంటే నేను ఎంత వేదన పడ్డానంటే. ఇంకొక విశ్వాసి సేవకుని బాగా ప్రేమించేది, సంఘాన్ని బాగా ప్రేమించేది, నోరు అదుపు పెట్టుకోక అడ్డగోలుగా తిట్టేసి తెలియని శక్తిలో మాయలో వలలో పడిపోయి పరలోకం వెళ్ళిపోయిందని నేను అనుకున్నాను. వాళ్ళ ఇంటికి వెళ్తే బయటకు వస్తే ఏంటి నువ్వు పరలోకం వెళ్ళలేదంటే వెళ్ళలేదు, ఎందుకని? నా పిల్లలు ఏమైపోతారో అని. నేను చెప్తున్నా, రక్షణ పొందిన తర్వాత దేవుని స్థానాన్ని నీ భార్యకి ఇవ్వకూడదు. ప్రాణం ఉన్నంత వరకు భార్యను ప్రేమిస్తాను, కానీ అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమిస్తాను. దేవుని ప్రేమ తర్వాత నా భార్య, దేవుని ప్రేమ తర్వాత నా పిల్లలు, దేవుని తర్వాత నా జీవితం. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుతా. రక్షించబడిన మీరు చాలా జాగ్రత్తగా వినాలి. లోకము నుండి వేరై విశ్వాసం అనే ద్వారం గుండా ఒకసారి రక్షణలో అడుగు పెట్టిన తర్వాత నీ మొదటి స్థానం దేని మీద చెప్పండి? ఒకవేళ నీకు సీరియల్ ఇష్టం అనుకో, ప్రార్థన టైం అయింది అనుకో, అడ్డంగా ఇడిచిపెట్టి వచ్చేయాలి. అలా చూడకుండా ఉంటే మంచిది. అయినా కానీ ఒకవేళ చూస్తున్నావే అనుకో, ఇదంతా నాటకం, నా జీవితం శాశ్వతమైంది, నా దేవుడు అనుకుంటే నువ్వు వచ్చేయాలి. ఏదో ముఖ్యమైన పని అంటున్నారు, ఏదో ఏదో అంటున్నారు, దేవుని కొరకు ఆ పనిని వాయిదా వేపించి మరిసారి ఇంకొకసారి నువ్వు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి అనే ఒక పట్టుదలతో దేవునికి ప్రయారిటీ ఇవ్వాలి. ఇలా నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నట్లయితే ఈ విశ్వాసం అనే ద్వారములోనికి అడుగుపెట్టి, క్రీస్తులోనికి అడుగుపెట్టిన నీవు, రక్షణ అనే మెట్టి మీద నిలబడిన నీవు దేవునికి ఇష్టమైన వాడుగా ఉండబోతున్నావు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. రక్షణ లేని వారు త్వరగా రక్షణ పొందండి. ఎందుకంటే జనం మీద జనం, రాజ్యం మీద రాజ్యం, యుద్ధాల గురించి వింటున్నారు, తెగుళ్ళు, ఇవన్నీ కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఆయన చెప్పాడు. సూర్యులో మార్పులు, చంద్రుల్లో మార్పులు, ఇవన్నీ సంభవిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా మీరు దేవుని వాక్యాన్ని చదవండి, జాగ్రత్తగా ఉండండి. ఇది మీకు ఇచ్చే హెచ్చరిక దేవుని సేవకునిగా. కనుక మనం ఎందులోకి ప్రవేశించాం? విశ్వాసం అనే ద్వారం గుండా వాక్యం విన్నాం, క్రీస్తుని అంగీకరించాం, విశ్వాసం అనే ద్వారం గుండా బాప్తీసం పొంది రక్షణ అనే మెట్లోనికి వచ్చేసాం. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. ఈ మెట్టు నువ్వు ప్రత్యేకమైన వ్యక్తిగా ఉన్నాడని రుజువు చేయాలి. అలాంటి ఒక మంచి ప్రవర్తన నువ్వు మొదటగా కనపరచాలి. అది దేవునికి ఇష్టం.
దేవుడు ఇశ్రాయేలీల్ని ఎవరికి అప్పగించాడు? ఫిలిస్తీన్లకు అప్పగించాడు, మిద్యానీలకు అప్పగించాడు, ఇంకా ఎవరికి అప్పగించాడు? మోయాబీలకు అప్పగించి, ఇంకెవరికి అప్పగించాడు? అమ్మోనీయులకు అప్పగించాడు. ఇలా చాలా మందికి ఇశ్రాయేలీలైన దేవుని పిల్లల్ని చాలాసార్లు దేవుడు శ్రమలకు అప్పగించాడు. ఈరోజు నేను గుర్తు చేస్తున్న, జాగ్రత్తగా వినండి. దేవుని బిడ్డగా ఆయన పర్మిషన్ లేకుండా నీ మీదకి చిన్న శ్రమ కూడా టచ్ చేయడానికి వీలు లేదు. అయితే దేవుడు ఆయన మహిమ కొరకు జీవించిన వారిని అప్పగించగలడా? అప్పగించడు. ఆయన మహిమ కొరకు నువ్వు జీవించకుండా ఉంటే దేనికైనా అప్పగిస్తాడు. కనుక నేను దేవుని చేతిలో దీవించబడ్డానికి పిలువబడ్డాను. దీవించబడిన అనుభవంలోనే నేను ఉండాలి తప్ప శపించబడిన అనుభవంలో నేను ఉండడానికి వీలు లేదు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. ఈ అనుభవంలో నువ్వు నమ్మకంగా కొనసాగి దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడాలని దేవుని పక్షాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. విశ్వాస జీవితంలో నిరంతరం ఏముండాలి చెప్పండి? ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన లేని విశ్వాసి దేవుని లేని విశ్వాసి. దేవుని లేకుండా నీ విశ్వాసం ఎంత నీకు ఉందని చెప్పుకుంటే సుఖమేముంది? ఆయనతో సహవాసం చేసిన ఎడల ఆయన ఏం చేస్తాడంట? ఆయన నీతో ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలించని ప్రతి తీగె ఆయన తీసి బయట పారవేస్తాడు. 7వ వచనం, నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అడుగుడి. 8వ వచనంలో మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమ పరచబడతారు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. ఇప్పుడు దేవుని పిల్లలుగా దేవుని వాక్యం మనలో ఉంటే రక్షణ అనే మెట్లో ప్రత్యేకించబడిన వాడు లోకంతో సహవాసం చేయటం ఇష్టం ఉండదు కాబట్టి దేవుని సహవాసానికి వచ్చేస్తాడు. దేవుని సహవాసానికి వచ్చిన వాడు దేవునితో సహవాసం చేస్తూ ఉంటే దేవుడు ఫలింపజేస్తాడు.
దేవుడు మన మొర ఆలకించి ఏం చేస్తాడు? ఆయన మాటలు హృదయంలో దాచుకొని, వాక్యాన్ని పట్టుకొని, వాగ్దానాలను పట్టుకొని ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతూ ఉన్న వారికి ఆయన ధారాళముగా దయచేయగలిగిన వాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. మన దేవుడు ఎవరు చెప్పండి? ధారాళముగా దయచేయగలిగిన వాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటూ వెళితే ఏమన్నాడు తెలుసా? తాను ఏర్పాటు చేసుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చనా? తప్పక న్యాయము తీర్చును. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. నాకు న్యాయం కావాలండి, నాకు శోధనలో ఉన్నానండి, నేను చాలా బలహీనతల్లో ఉన్నానండి, నేను పలానా పలానా పరిస్థితుల్లో ఉన్నానండి అని మీరు అనుకుంటా ఉంటే మీకు ఒక మాట, నువ్వు మొట్టమొదటిగా దేవుని మాట విను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, నువ్వు పెట్టిన ప్రతి మొరను ఆలకించి నీకు సహాయము చేయునుగాక. రక్షించబడిన వారిలో కొరత ఏంటో తెలుసా? ప్రార్థన లేదు, వాక్యం లేదు, సహవాసం లేదు. ఈరోజు చాలామంది విశ్వాసులు నేను చూస్తూ ఉంటాను, వాళ్ళన్నిటికీ సమయాలు ఉంటాయి, ప్రార్థనకు మాత్రం సమయం ఉండదండి. ఈరోజు నేను చెబుతున్నా, నీవు దేవుని బిడ్డవైతే ప్రార్థన అనే సముద్రంలో మునిగి తేలాడి, ప్రార్థన అనే ఈ నావలో అడుగుపెట్టి నిరంతరం విశ్వాసిగా రక్షణ అనే మెట్లోనికి ప్రత్యేకించబడిన నీవు ప్రార్థన, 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 ప్రార్థన అనే ఈ అనుభవాల్లోనికి నీవు రావాలి. విశ్వాసిగా ఉన్నప్పుడు దేవుని పిల్లలైనటువంటి వారిని దేవుని మాట వినకపోతే బబులోనికి అప్పగించేశాడు దేవుడు. ఎవరిని? ఇశ్రాయేలీల్ని. షడ్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు లాంటి యవనస్తుల్ని రాజు దగ్గర పెట్టుకున్నాడు. బలిష్ఠులైన వారు, జ్ఞానం కలిగిన వారు నాకు కావాలి అని ఆయన తన అనుచరులుగా సిద్ధం చేసుకుంటా ఉన్నాడు. అలాంటి సమయంలో రక్షణ అనే మెట్టులో ఉన్న దానియేలు, మేషాకు, షద్రకు, అబేద్నెగోలు ఏం ముట్టుకోవాలా? నిషిద్ధమైన వాటిని ఏమి ముట్టుకోవాలా? దేవునికి మహిమ కలుగును గాక. పైగా రాజు దృష్టిలో వాళ్ళు పాస్ అయ్యారు. ఇలాంటి గొప్ప వాళ్ళు, ఇలాంటి శ్రేష్ఠులు ఎవరు లేరు అన్నట్లుగా రాజు ఎదుట వీళ్ళు మన్నన పొందారు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. నిష్ఠ కలిగి రక్షణ అనే మెట్టులో ఉన్నటువంటి ఈ మేషాకు, షద్రకు, అబేద్నెగో లాంటి శ్రేష్టమైన వ్యక్తులు ఇంకా దేంట్లో పాస్ అయ్యారు తెలుసా? వారి విశ్వాస జీవితానికి పరీక్ష వచ్చినప్పుడు జ్ఞానులందరినీ చంపాలనుకున్నాడంట రాజు. అమ్మ ఎవరిని చంపాలనుకున్నాడంట? ఎందుకని? రాజుగారు అన్నాడు, ఉలిక్కిపడి లెగిచాడంట రాజుగారు. ఎవరక్కడ? ఆ జ్ఞానగాన్ని గడగడ గడగడలాడుకుంటా ఎవరొచ్చారు? సైనికులు వచ్చారు. గడగడలాడుకుంటా, రాజా ఏంటి నాకు ఒక కల వచ్చిందిరా, నాకు నెమ్మది లేదు. రాజా మిమ్మల్ని అంతకాలం పెట్టిన కళ ఏంటి నాయనా అని అడిగారు. అడిగితే కల మర్చిపోయాడంట. ఆ కల మర్చిపోవడమే కాదు, మనసుకు నెమ్మది లేదంట. నాకు తొందరగా జ్ఞానులైన వాళ్ళు ఎక్కడున్నారో తీసుకురావాలంటే రాజ ఆస్థానంలో ఉన్న ఆ రాజుకు సంబంధించినటువంటి ఆ రాజ్యంలో ఉన్న జ్ఞానులందరూ ఎక్కడికి వచ్చారు? రాజు దగ్గరికి వచ్చారు. ఇప్పుడు రాజుగారు ఏమన్నాడు తెలుసా? రాజా కల చెప్పండి అన్నారు అందరూ వచ్చి. కల నేను చెప్తే నువ్వు సమాధానం చెప్పడం ఏంటి? నువ్వెవరవో జ్ఞానివి కదా, దేవుని ఆత్మల వలన మీరు అనేక మర్మాలు చెప్పే జ్ఞానులు కదా, కాబట్టి ఇప్పుడు నా కల చెప్పాలి, కల భావం చెప్పాలి. నువ్వు కల చెప్పకుండా కల భావం కనుక చెప్పకుండా ఉన్నట్లయితే మిమ్మల్ని నరికించేస్తా అన్నాడు. ఇప్పుడు ఎట్టుంటుంది వ్యవహారం? అమ్మా యెరూషలేం ప్రార్థనా మందిరంలోకి వచ్చే వాళ్ళందరూ రాత్రికి ప్రార్థన చేసి అయ్యగారికి వచ్చిన కల చెప్పాలి, కల భావం చెప్పాలి అంటే వస్తారా? ఆ సావు నేనే ఎక్కడ చచ్చినాక, నాకు డ్వాక్రా పని ఉందని ఒక ఆమె, తోటలో పని ఉందని ఒక ఆమె, అవి ఇవి లేకుండా వెళ్ళిపోతారు. ఎందుకని? నీ కాలేదో నువ్వు కన్నావు, నీ భావన ఏదో నువ్వు దేవుణ్ణి అడుక్కో, నన్ను ఏం చేయమంటావు? ఈరోజు అలాంటి గలిబిలి ఆ రాజ ప్రాంగణంలో ఉంది. వెంటనే ఆర్యోక్ అనేటువంటి ఒక వ్యక్తికి రాజు ఆజ్ఞాపించాడంట, నా కల చెప్పలేదు, నా కల భావం చెప్పలేదు, కాబట్టి ఇదిగో ఒక్క జ్ఞాని కూడా ఉండకుండా నరికేయండి అన్నాడంట. జ్ఞానుల్లో ఎవరున్నారు? దానియేలు ఉన్నాడు శ్రేష్ఠుడు, మేషాకు షద్రకు అబేద్నెగోలు ఉన్నారు. వెంటనే దానియేలు ఎక్కడికి వచ్చాడు? సమస్య రాగానే ఎక్కడికి వచ్చాడమ్మా? దానియేలు 2వ అధ్యాయం 17 వచ్చినప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకు, మిషాయేలు, అజర్యాకు సంగతి తెలియజేసి తాను తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపుకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తము ఆయన వేడుకొనుడని వారిని హెచ్చరించెను. సమస్య వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలి?
సమస్య రాగానే వీళ్ళు ప్రార్థనా పరులైన ముగ్గురు సలహా తీసుకున్నాడు. మీరు నా నిమిత్తం ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేస్తాను. వెంటనే అర్యోకు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఈరోజు మాకు ఒక గడువు ఇవ్వండి, ఒక్క రాత్రి మీరు గడువు ఇచ్చినట్లయితే తెల్లారి రాజు సముఖంలోనికి నేను వస్తాను, కల చెప్తాను, కల భావం చెప్తా, దేవునికి మహిమ కలుగునుగాక. వెళ్ళి స్నేహితులు ప్రార్థన చేయమని కోరి తాను ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆ రాజ్యం ఏంటో, ఆ కనబడిన ప్రతిమ ఏంటో, దానికి రాబోయే పరిస్థితులు ఏంటో, అంత్యకాల దర్శనాన్ని దానియేలు ద్వారా రాజుకు తెలియచేశాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. నువ్వు అయ్యగారు అంట కదా అంది. అవునమ్మా అయ్యగారిని చెప్పన్నా. మా గేదెలు 3 రోజులు అవుతున్నాయి అండి, కొద్ది కళ్ళు మూసుకొని చెప్పండి, నీకు దండం పెడతా, నీ గేదెలు 3 రోజులు నుంచి కనపడకపోతున్నాయి, కళ్ళు మూసుకొని చెప్పాలా? నువ్వు ప్రార్థన చేస్తావా? కనీసం ఒక గంటన చేస్తావా అంటే అసలు నాకు ప్రార్థనే కుదరదు. నాతో పాటు 3 రోజులు ప్రార్థనలో ఉంటానంటే నీ గేదెలు ఏడుండు దేవుడే నీకు చెప్తాడు అన్న. ఈ 3 రోజులు నీ ఆవిడ ఉండే బదులు నా గేదెలు ఎత్తుకున్నాను పోయింది. ఇలాంటి భక్తులందరికంటే నేనేం చేయాలి? గంట ప్రార్థనలో ఉండరు. గంట ప్రార్థనలో లేని ఒక వ్యక్తి దేవుని మర్మాన్ని తెలుసుకుంటుందట. ఏమి లేదండి, వీళ్ళకి మేలు చేసాక మాయమైపోయే పక్షులు లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళని నేను నమ్మను. అందుకే మీతో కూడా చెప్తున్నా, ఇలాంటి ఒక అస్థిరమైన మనసు లోకస్తుడుకుంటే నిలబడే మనసు నీకుండునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. నీ సన్నిధిలో ఉండి ఆ నరరూప రాక్షసుడైన దుష్టుని ఆలోచనలు, ఆ దుష్ట నావిగేషన్స్ అంతా యేసునామములో బంధిస్తున్నా, బంధిస్తున్నా, బంధిస్తున్నా అని చెప్తూ ఆ దుష్టుని నేను బంధించా.